రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా బెల్లంతో ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళగలుగుతారు. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా బెల్లం పరిహారం చేయండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా బెల్లం ఏంటంటే స్వీట్లు తయారు చేయడం, అలానే కాకుండా తీపి పదార్థాలలో ఎక్కువగా బెల్లం ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఒక వ్యక్తి జీవితంలో అంటే తీపి కబురులాగా, తీపి వార్తలాగా ఏంటంటే ఈ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని నిండుగా నింపుతుందని చెప్పొచ్చు. అంటే చక్కటి యోగం ప్రాప్తింపజేసేలాగా ఈ బెల్లం ఉపయోగపడుతుందన్నమాట. బెల్లము లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. బెల్లంతో చేసే పరిహారం అంటే లక్ష్మీదేవి చాలా అంటే ఇష్టపడుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఏంటంటేనండి మంగళవారం పూట మర్చిపోకుండా ఇలా బెల్లంతో ఈ యొక్క చిన్న పరిహారం అనేది అలా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అప్పు తీరుతుంది, మీకు ఉండే ఇబ్బంది తీరిపోతుంది, మీ కోరికలు కూడా తీరటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అసలు బెల్లంతో మనం ఏ ఏ పరిహారాలు చేయాలి, ఏ పరిహారాలు చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మనం ఏంటంటేనండి మంగళవారం పూట ఒక చిన్న బెల్లం ముక్కతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మంగళవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ బెల్లం పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతామన్నమాట. బెల్లము కోరికలు తీర్చుకోవటానికి ఉపయోగపడుతుంది, అప్పుని కూడా తీర్చడానికి ఉపయోగపడే పదార్థం అని చెప్పుకోవచ్చు. మనం ఏంటంటే దేవుడికి ఎప్పుడైనా సరే ఏదైనా తీపి పదార్థం అంటే నైవేద్యంగా పెడితే అదేంటంటే నైవేద్యం దేవుడు స్వీకరిస్తాడో లేదో తెలియదు, కానీ బెల్లాన్ని మాత్రం దేవుడికి సమర్పిస్తే అంటే దైవానికి బెల్లం సమర్పిస్తే ఖచ్చితంగా అది నివేదన అవుతుందని మనకేంటంటే శాస్త్రాలే చెప్పటం జరుగుతుందన్నమాట. శాస్త్రాలే ఏంటంటే ఈ మాటని అనడం జరుగుతుంది. కాబట్టి మనం బెల్లంతో ఏ పరిహారం చేసినా, దేవతలకు నివేదన చేసినా, అలానే కాకుండా ఏంటంటే బెల్లంతో ఏదైనా పరిహారం ఆచరించినా సరేనండి ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది బెల్లం అన్నమాట. కాబట్టి బెల్లము శుద్ధి అయిన పదార్థము, చాలా శక్తివంతమైన పదార్థం. కాబట్టి బెల్లంతో మనం కొన్ని పరిహారాలను ఆచరించుకోవడం వల్ల చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అసలు మంగళవారం పూట మనం ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందామండి. మనం మంగళవారం పూటండి ఈ బెల్లం పరిహారం ఆచరించడం వల్ల అప్పు తీరిపోతుంది. మానవ జీవితంలో అప్పు అనేది సర్వసాధారణంగా అందరి జీవితాలలో ఉంటుంది. కొంతమందికి అప్పు అనేది ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి తక్కువగా ఉంటుంది. ఏంటంటే ఈ బెల్లం పరిహారం చేయటం వల్ల మన అప్పుని మనం తీర్చుకోగలుగుతాం. అది కూడా మెల్లిమెల్లిగా మన అప్పు నుంచి మనం బయటికి రావటానికి ఉపయోగపడేది బెస్ట్ పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి మంగళవారం పూట ఈ పరిహారం ఆచరించండి. ఒక చిన్న బెల్లం ముక్క మన అప్పుని తీర్చడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలిగే అంత అంటే సిద్ధింపబడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీకు అప్పు ఉందని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, ఎన్ని పరిహారాలు చేసినా సరేనండి మీకు కలిసి రావటం లేదని మీరు అనుకున్నట్టయితే ఈ బెల్లం పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. బెల్లము లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థము. ఎందుకంటే తీపి పదార్థం అంటే అమ్మవారు ఎక్కువగా అంటే ఇష్టపడుతుంది. అందులోనూ మనకేంటంటే కనుక ఈ బెల్లం పరిహారం లక్ష్మీదేవికి ఇష్టమైనది. అలానే కాకుండా ధన సమస్యను తీర్చు అంటే తీర్చేస్తుంది అనమాట. ముఖ్యంగా అప్పు బాధని తీర్చడానికి కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. కాబట్టి చెయ్యండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే మంగళవారం ఖచ్చితంగా ఏంటంటేనండి తలస్నానము చేసేసి ఈ పరిహారం చేసుకోవాలి. ఇంట్లో మీరు లక్ష్మీదేవి పటం ముందు ఈ పరిహారం మంగళవారం పూట కనుక ఆచరించుకున్నట్టయితే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చిన్న బెల్లం ముక్క అయితే సరిపోతుంది, ఇంకా పెద్దగా మనం ఏం తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. మంగళవారం అప్పుండే వాళ్ళు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి మనం ఎరుపు రంగు దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. అలా ధరిస్తే మన అప్పు అనేది విపరీతంగా పెరుగుతుందన్నమాట, తగ్గదు, పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంగళవారం ఏంటంటే అప్పుండేవారు అస్సలు కూడా ఎరుపు రంగులో ఉండే దుస్తులని ధరించకూడదు. చాలామంది కూడా మూఢనమ్మకం అనుకుంటారు, కానీ ఇది మూఢనమ్మకము కాదు. వాస్తవానికి అంటే కుజుడు చాలా వరకు కూడా అండి మన చేత మళ్ళీ మళ్ళీ అప్పు చేయిస్తూ ఉంటాడనమాట. జీవితాంతం మనం అప్పుల పాలైపోతూ ఉంటాం. కాబట్టి మంగళవారం ఈ నియమం పాటించండి. ఇంట్లో కూడా ఏంటంటే కనుక ఎరుపు రంగులో ఉండే పదార్థాలు ఎర్ర కందిపప్పు కానీ టమాటాలను కానీ ఆ రోజు వండకపోవడం చాలా మంచిదని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు, ఈ నియమాలు పాటించుకుంటే అప్పు మనకు తీరుతుంది, అలాగే పరిహారం సిద్ధిస్తుంది అనమాట. ఈ పరిహారానికి మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా స్నానం చేసిన తర్వాత దేవుడి దీపం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్క, అంటే మనకు నార్మల్గా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉంటాయి కదా, ఒక అంగుళం ముక్క అంత తీసుకోండి సరిపోతుంది. అలా బెల్లాన్ని తీసుకోండి, ఒక ఐదు యాలకులు తీసుకోండి, చిటికెడు కుంకుమ పసుపు, పదకొండు రూపాయలు ఉప్పుని తీసుకోండి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైన అంటే పదార్థాలు, వస్తువులు. అలానే కాకుండా ఇవి చాలా శక్తివంతమైనవి, వీటికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి వీటితో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా అప్పు తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అప్పుల నుండి మనం బయటపడటానికి, అప్పుని తీర్చుకోవటానికి, అసలు అప్పులు అనేవే లేకుండా మన జీవితం సుఖంగా సంతోషంగా ఉండటానికి, అలాగే కాకుండా ఒకవేళ ఎవరైనా సరే మనకు ధనం ఇచ్చేది ఉంటే, అంటే మన దగ్గర అప్పు తీసుకున్నారు వారు ఇవ్వటం లేదంటే దాన్ని కూడా రప్పించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. దీపం పెట్టుకున్న తర్వాత పసుపు రంగు వస్త్రం పరిచేసి అందులో చిటికెడు కుంకుమ పసుపు, అలాగే ఒక ఐదు యాలకులు, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు, అలాగే వచ్చేసి పదకొండు రూపాయలు చిన్న బెల్లం ముక్క పెట్టాలి. పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. ఎలా చెప్పాలంటే కనుక, అమ్మ మా అప్పు తీరిపోవాలి, మేము కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి తల్లి, మా అప్పు తీరేలాగా చూడు అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసి ఇది మూట కట్టి ఆ తర్వాత ఏంటంటే తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో కానీ, వేప చెట్టు మొదట్లో కానీ, మర్రి చెట్టు మొదట్లో కానీ, ఈ మూడు చెట్లు ఏంటంటే దేవతా వృక్షాలుగా పరిగణించబడతాయి. కాబట్టి ఈ మూడు చెట్ల దగ్గర వదిలేసి వస్తే మనకు ఖచ్చితంగా అప్పు అనేది తీరిపోతుంది. ఒకటేసారి కోటి రూపాయల అప్పు తీరుతుందా అండి అంటే కనుక ఖచ్చితంగా తీరే మార్గాలు మనకు తెలుస్తాయి, మనం అప్పుని తీర్చుకోగలుగుతాము. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పుల కూబిలో నుంచి మనం బయటపడటానికి, అప్పుని తీర్చుకోవటానికి, అందరిలాగే మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి, మన డబ్బు మన దగ్గరికి రావటానికి ఇలా అన్ని విధాలుగా కూడా ఉపయోగపడి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం the best పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. జీవితంలో అప్పుందని చాలామంది కూడా బాధపడుతూ, భయపడుతూ, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎంత చేసినా వారికి కలిసి రాక చాలా వరకు బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఏదైనా సరేనండి మనం నమ్మకంతో చెయ్యాలే కానీ దైవానుగ్రహం కలిగి మన అప్పు తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి దీన్ని చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా గుర్తుపెట్టుకోండి, రహస్య పరిహారం అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. అంటే ఇతరులతో మనం పంచుకోకుండా చేసుకుంటేనే ఫలితాలు అధికంగా వస్తాయి అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇతరులతో చెప్పకుండా మీకు మీరే ఈ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు చేయగానే రేపే మీ అప్పు తీరుతుందా? కాదు, తీరుతుంది. తీరే మా అంటే తీర్చుకునే మార్గాలు మీకు తెలుస్తాయన్నమాట. అలా మీరు ఆ మార్గాన్ని ఎంచుకుని మీ యొక్క అప్పుని తీర్చుకోవటానికి ఉపయోగపడే పరిహారం. చాలామంది కూడా అండి ఈ పరిహారాన్ని ఆచరిస్తారు, ఈ పరిహారాన్ని చేస్తారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈ పరిహారం కొంత లక్షల్లో కూడా అంటే చేసి ఫలితాలను అంటే పొందిన పరిహారం కాబట్టి మనం కూడా ఆచరించటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. అప్పు ఉందని చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసలు అప్పు తీరటం లేదు, ఎంత సంపాదించినా కానీ వడ్డీలు కట్టి మేము అంటే చాలా వరకు కూడా అండి అలసిపోతున్నాం అనుకునే వారికైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఒక్క బెల్లము అంటే ఒక బెల్లం ముక్క మన జీవితాన్ని మార్చి మన అప్పుని తీర్చడానికి ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. కానీ ఇతరులతో పంచుకోకండి, ఇతరులతో మీరు చెప్పుకోకుండా చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఇలా మూట కట్టిన ఇందులో పెట్టినవన్నీ కూడా యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. డబ్బు డబ్బుతో మనం పరిహారం చేస్తాం కాబట్టి మనకేంటంటే ఖచ్చితంగా ధనాకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థం కాబట్టి బెల్లం మనం ఏ పని చేసినా అది మనకు సిద్ధింపబడేలాగా చేస్తుంది. కుంకుమ పసుపు మంగళకరమైనవి, శుభకరమైనవి కాబట్టి మనకు శుభాలను కలిగించడానికి ఉపయోగపడతాయి. ఉప్పు అనేది ఏంటంటే చాలా శక్తివంతమైనది కాబట్టి మనకు చక్కటి అద్భుతమైన అంటే ఎనర్జీ రావటానికి, మనలో ఉండే నెగిటివ్ తొలగిపోయి మనకు పాజిటివ్గా ఉండటానికి, అలానే కాకుండా ఏ నకారాత్మక శక్తి మన దగ్గరికి రాకుండా ఎలాంటి చెడు లేకుండా ఉండటానికి ఉప్పు ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా అండి ఇందులో మనం పెట్టాం కదా, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన వస్తువులుగా పరిగణించబడతాయి కాబట్టి ఖచ్చితంగా ఆచరించి ఫలితం అనేది పొందండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం మారిపోయి మీ అప్పు అనేది తీరిపోతుంది. కానీ మనం ఇంట్లో మూట కట్టిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీకు చాలామందికి డౌట్లు ఉంటాయి కదా, నిజంగా తీరిపోతుందండి, నిజంగా ఫలితం వస్తుందా అండి అంటే కనుక ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కానీ లేటుగా అనే కాదు, కొంచెం మెల్లిగా ఫలితం వస్తుందండి. ఒకటేసారి ఫలితం అయితే రాదు, తుఫాన్ అంత స్పీడ్గా మనకు ఫలితం అయితే రాదు. కానీ కొంచెం అంటే తక్కువగానే మనకు అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం అప్పుని తీర్చుకోగలుగుతాము. ఒకవేళ ఒకటేసారి మనం అప్పు తీర్చలేం. ఇప్పుడు మనం మన మన మధ్యతరగతి కుటుంబం అనుకోండి, ఐదు లక్షలు అప్పు ఉంటే దాన్ని ఒక రెండు మూడు సార్లు తీర్చుకునేంత స్తోమత మనకు ఈ పరిహారము ద్వారా లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా మూట కట్టారు కదా, మూట కట్టిన ఈ యొక్క బెల్లం ఉంది కదండి, ఈ బెల్లము ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నాము. యాలకులు, బెల్లము, డబ్బు, ఉప్పు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీ చెట్టు దగ్గర పెట్టేటప్పుడు ఖచ్చితంగా చెట్టుని తాకి నమస్కారం చేసుకుని పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. అలా రావటం వల్ల మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైనది. ఇవి దేవతా వృక్షాలుగా పరిగణించాయి అంటే పరిగణించబడతాయి కాబట్టి అక్కడ పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. శాస్త్రాల ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇలా చేసేసి ఇంకా వదిలేయండి. ఖచ్చితంగా మీరు అంటే పదకొండు లేదా ఏడు లేదా తొమ్మిది లేదా మీరు ఐదు లేదా మూడు రోజుల్లో ఎంతో కొంత ఫలితాన్ని చూస్తారు. అప్పును తీర్చుకునే మార్గాలు మీకు తెలుస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు మీరు దీపం పెడతారు కదా, ముందుగానే ఏంటంటే మూట కట్టే ముందు దీపం పెడతారు. ఖచ్చితంగా దీపం పెట్టాలి. తలస్నానం చేసి పరిహారం చేస్తే ఫలితం వస్తుంది. ఇలా మీరు వస్త్రాన్ని పచ్చి బెల్లాన్ని తీసుకుంటారు కదా, ఆ బెల్లంలో నుంచి కొంచెం అంటే చిటికెడంత బెల్లాన్ని తీసుకుని దీపం పెడతారు కదండి, ఆ దీపంలో వేయండి. చాలామంది కూడా బెల్లం దీపం పెడుతూ ఉంటారు. బెల్లం దీపం పెట్టడం వల్ల మన కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది, భూలాభం కలుగుతుంది, కోరిక తీరిపోతుంది, మనం కుబేరులు అవ్వటానికి అవకాశం ఉంటుంది. బెల్లం దీపం పెట్టే వీలుంటే పెట్టండి. ఏమి లేదు, గడ్డ బెల్లం ఉంటుంది కదా, అది తీసుకొని మధ్యలో నుంచి మనం కొంచెం ప్రమిదలాగా గుంతలాగా చేసేసుకుని అందులో ఆవునేతిని పోసేసి దీపం పెడితే మన కోరిక తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ప్రమిదలో బెల్లాన్ని వేసి కూడా పెట్టొచ్చు.